అందరికీ నమస్కారం. Mana Inti MahaLakshmiకి స్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? భార్యాభర్తల మధ్య అనురాగం కోసం పసుపు రంగు ఒత్తులతో పెట్టుకునే దీపం గురించి ఒక వీడియోలో చెప్పానండి. దాని మీద చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. అంటే ఎలా పెట్టుకోవాలి, పసుపు రంగు ఒత్తులు అంటే ఏంటి, ఎక్కడ పెట్టాలి దీపం లాంటి క్వశ్చన్స్ అవన్నీ ఆన్సర్ చేస్తూ త్వరలోనే వీడియో చేస్తానండి. అలాగే ఈ వీడియోలో మీకు ఈ రాతి దీపాన్ని చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది ప్రమిద అండి. అంటే రాతితో రాయితో చేసిన ప్రమిద అనమాట. ఇవి చాలా పురాతనమైనదండి. మన అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళ కంటే ఇంకా చాలా వాళ్ళ జనరేషన్స్ కంటే ముందు జనరేషన్స్ వాళ్ళు ఉపయోగించిన ప్రమిదలు అన్నమాట ఇవి. రాతితో చేసిన ప్రమిదకి ఇంట్లో ఐశ్వర్యాన్ని, ఆయురారోగ్యాలని ప్రసాదించే శక్తి ఉందని పెద్దవాళ్ళు నమ్ముతారండి. దీన్ని చాలా పవిత్రంగా భావిస్తారనమాట. ఇది కూడా నార్మల్ ప్రమిదలాగేనండి. ఒత్తి వేసుకుని నూనె వేసుకుని దీపం పెట్టుకోవటమే. అయితే ఇది ప్రత్యేకించి తులసి కోట దగ్గర కానీ, దేవుడి దగ్గర కానీ, ఇంటి గుమ్మం దగ్గర కానీ పెట్టుకుంటే ఐశ్వర్యం అభివృద్ధి చెందుతుందని, చాలా ధన ధాన్యాలకి లోటు లేకుండా ఇంట్లో ఉంటుందని నమ్ముతారు. అసలు దీపానికే మన సనాతన ధర్మంలో ఎంతో ఎంతో విలువ, అలాగే ఎంతో పవిత్రంగా మనం భావించి దీపం పెట్టుకుంటామండి. ఇంట్లో ఉన్న నెగటివిటీ అంతా పోయి పాజిటివిటీ రావాలని. అలా ఈ దీపం ఎలా పెట్టుకుంటారో రేపు ధనత్రయోదశికి పెట్టుకుని చూపిస్తానండి. అలాగే ఇవి మీషో నుంచి తీసుకున్నానండి నేను. శంకు చక్రాలతో ఉన్న ఈ హ్యాంగింగ్ దియాస్ అనమాట. అంటే నాకు ఇది డెకరేషన్కి కావాలి. మన ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది కదండి. ప్రతి శనివారం నేను ముఖ్యంగా ఈ ఆశ్వయుజ మాసంలో శనివారం శనివారం స్వామివారికి మాల పుష్పమాల వేస్తానన్నమాట. అలా అటువైపు ఇటువైపు తగిలించడానికి బాగుంటుందని తీసుకున్నాను. కాకపోతే నాకు మీషోలో నుంచి ఇది సిల్వర్ కలర్లో ఉన్నది పంపించారండి. మరి నాకు ఇది ఎలా ఉంటుందో ఐడియా రావట్లేదు. మీరు చెప్పండి, దీన్ని ఇలాగే యూస్ చేస్తే బాగుంటుందా లేకపోతే గోల్డ్ కలర్దే బాగుంటుందా అన్నది మీరు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేనైతే నాకు రిటర్న్ చేయడానికి మనసు రావట్లేదండి. చాలా బాగుంది క్వాలిటీ. లైట్ వెయిట్లో ఉన్నా కూడా చూస్తే మీరు ఆ చెక్కుడు పనితనం చాలా బాగుందన్నమాట. అసలు డిజైన్ ఎంత బాగుందో, లైట్ వెయిట్ కాకపోతే చూడడానికి చాలా క్లియర్గా నీట్గా ఉందండి. అయితే నేను అలాగే ఉంచేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకో ఐడియా ఏంటంటే మనకి గోల్డ్ కలర్ స్ప్రే పెయింట్ దొరుకుతుంది కదా, అది స్ప్రే పెయింట్ చేసి కూడా యూస్ చేసుకోవచ్చేమో అని ఆలోచిస్తున్నాను అనమాట. ఇప్పటికింకా తెలియదు. అయితే ఈసారి దీపావళికి నేను కిచెన్లోకి కొన్ని ఐటమ్స్ తీసుకున్నానండి. ఇవి ఐకియా నుంచి తీసుకున్నాను. అయితే మీరు అనుకోవచ్చు చాలా డబ్బులు వేస్ట్ అవుతాయని, కావండి. నేను ఆల్మోస్ట్ వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాను కొన్ని గాజువి. అయితే ఇవి చాలా బాగున్నాయండి. అయితే అసలు క్వాలిటీ బాగుంది, ఫుడ్ కంటైనర్స్. అందుకని మళ్ళీ ఇంకొన్ని రీస్టాక్ చేసుకున్నాను.
ఆహ్, మీకు గనక నచ్చితే ఆహ్, మీరు ఒకవేళ ఐకియా ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంది ఈ మధ్య. ఆహ్, ఈ గాజు బాటిల్స్ అన్ అయితే అరౌండ్ వన్ లీటర్ది వన్ నైంటీ నైన్కి వస్తుందండి. చిన్నది హాఫ్ లీటర్ది వచ్చి వన్ ట్వంటీ నైన్. అలాగే చిన్ మరీ చిన్నవి వచ్చి టూ ట్వంటీ నైన్కి మూడు వచ్చాయి అనుకుంటాను నాకు. ఇవి గాజువి కాబట్టి మనం పప్పు, ధాన్యాలు, పిండి అలాంటివి ఏం పెట్టుకున్నా పాడవకుండా ఉంటుందండి. నేను పిండి లాంటిది ఏదైనా లేకపోతే పికిల్స్ లాంటివి ఇలాంటి గాజు వాటిల్లో పెట్టడం బెటర్ అనమాట. ఏమైనా డ్రైగా ఉన్నవి అంటే పప్పులు లాంటివి ప్లాస్టిక్లో పెట్టుకోవచ్చు, కానీ మనకు నూనె ఉన్నవి కానీ ఏదైనా వెట్గా ఉన్నవి కానీ ఇలాంటి గాజు పాత్రలో పెట్టుకుంటే బాగుంటుంది. ఎక్కువ ప్రైస్ లేదండి, కానీ అది క్వాలిటీ చాలా బాగుంది. ఐకియాలో నేను తీసుకునే ఓన్లీ వస్తువులు ఇవే అనమాట, కిచెన్వి. ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాను. నాకు చా ఇప్పటి వరకు అసలు ఏ ఇష్యూస్ లేకుండా ఉన్నాయన్నమాట. క్వాలిటీ చాలా బాగున్నాయి. నార్మల్లీ కొన్ని లోకల్ షాప్స్లో తీసుకున్నవైతే ఆ స్టీల్ దగ్గర తుప్పులాగా పట్టేస్తుందండి. ఇవైతే అలా ఏం లేవు, ఎన్నిసార్లు క్లీన్ చేసినా అలాగే నీట్గా ఉన్నాయన్నమాట. సో ఇదండి ఈసారి దీపావళికి చేసిన షాపింగ్. అయితే రేపటి వీడియోలో తప్పకుండా నేను మీతో రాతితో ఎలా దీపం పెట్టాలనేది చూపిస్తాను. అలాగే dhana trayodasi రోజు మనం చేసుకునే లక్ష్మీ కుబేర పూజ కూడా నాకు వీలైతే రేపు తప్పకుండా నేను మీకు వీడియో అప్లోడ్ చేస్తానండి. మీ అందరు కూడా దీపావళికి షాపింగ్ కంప్లీట్ చేసుకుని అమ్మవారి పూజ చేసుకోవటానికి రెడీగా ఉన్నారని అనుకుంటున్నాను. అలాగే ఈసారి దీపావళికి ఫర్నిచర్ కూడా మారుద్దాం అనుకున్నాం ఇంట్లో. సో ఇదొక చిన్న ఫర్నిచర్ షాప్కి వెళ్ళి రకరకాల మోడల్స్ చెక్ చేసామన్నమాట. అది కూడా క్లిప్పింగ్ పెడుతున్నాను ఇందులో. అలాగే లక్ష్మీ కుబేర పూజలో కానీ భార్యాభర్తల కోసం పెట్టుకునే పసుపు రంగు ఒత్తులతో చేసిన దీపంలో కానీ ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నాకు ఈ వీడియోలో తప్పకుండా చెప్పండి. నేను వీడియో చేసేటప్పుడు ఆ పాయింట్స్ అన్నీ కవర్ చేస్తూ నేను వీడియోలో ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తానండి. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. మరో వీడియోతో మీ ముందుకు తప్పకుండా వచ్చేస్తానండి. శ్రీమాత్రే నమః.